Dheerga Sumangalibhava marriage bureau 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి. నమస్తే అండి, నేను మీ ధరణి, దీర్ఘ సుమంగళి భవ marriage బ్యూరో. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముహూర్తాలు దగ్గరకు వచ్చేస్తున్నాయి, త్వరపడండి. వచ్చే నెల ఇంకో వారం రోజుల్లో అక్టోబర్ 5వ తేదీ నుండి అన్ని మంచి ముహూర్తాలే ఉన్నాయండి. గత ఎండాకాలంలో ముహూర్తాలు లేవు, తర్వాత ఆగస్టులో తక్కువ ముహూర్తాలు ఉన్నాయని చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. పెళ్ళి ఇప్పుడు అవ్వదు, అనవసరంగా 1 ఇయర్ పోస్ట్పోన్ అవుతుంది, మంచి రోజులు లేవు, మంచి రోజులు లేవు అని చాలామంది ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మంచి రోజులు చాలా ఉన్నాయండి, చాలా కంటిన్యూగా వస్తున్నాయి కాబట్టి అందరూ త్వరపడండి. గత సంవత్సరం పెళ్ళిళ్ళు కుదరని వాళ్ళు, ఇప్పుడు కొత్తగా మళ్ళీ పెళ్లి సంబంధాలు కొత్తగా చూడాలనుకున్న వాళ్ళు కానీ, సెకండ్ marriage కానీ, ఫస్ట్ marriage కానీ అందరూ త్వరపడండి. ఎంత తొందరగా త్వరపడితే మీకు అంత తొందరగా పెళ్లి సంబంధాలు కుదిరించే బాధ్యత మాది అండి. దీర్ఘ సుమంగళి భవ marriage బ్యూరో, హైదరాబాద్. ఈరోజు వధు వరుల వివరాలు చూద్దాం. రెడ్డి ఎన్ఆర్ఐ వరుడు అండి. రెడ్డి ఎన్ఆర్ఐ అబ్బాయి, 96 date of birth, 5'10 height, MS చేశాడు, సాఫ్ట్వేర్గా యూఎస్ఏలో జాబ్ చేస్తున్నాడు. 220K package బాగుంది అబ్బాయిది. 220K, 20 crores property అబ్బాయికి. ఈ రెడ్డి వరుడికి తగిన వధువు కావాలి. ఇండియా అమ్మాయి అయినా, ఇండియాలో ఉన్న జాబ్ చేస్తూ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, అమెరికాలో జాబ్ చేస్తూ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు. నెక్స్ట్ రెడ్డి అబ్బాయి అండి, 95 date of birth, 5'9 height, BTech complete అయింది. ఈ అబ్బాయి ఎంఎస్ ప్యారిస్లో చేశాడు. ప్యారిస్లో ఎంఎస్ కంప్లీట్ అయింది, కానీ హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 10 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి రెడ్డిస్లో అందమైన వధువు కావాలి. నెక్స్ట్ గౌడ్స్ అండి, 96 date of birth, 5'4 height, MTech software, 12 lakhs ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి అమ్మాయి కావాలి గౌడ్స్లో. నెక్స్ట్ మున్నూరు కాపు అబ్బాయి అండి, 93 date of birth, 6'2 height ఉన్నాడు, పొడవెక్కువ ఉంటాడు, కాపు, మున్నూరు కాపు క్యాస్ట్, బీటెక్ కంప్లీట్ అయింది, బీటెక్ ఐఐటి, ఎంఎస్ చేశాడు యూఎస్ఏలో, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయి వాళ్ళు చాలా వెల్ సెటిల్డ్ అండి, 60 కోట్ల ప్రాపర్టీ ఉంది. ఈ అబ్బాయికి మున్నూరు కాపులో యూఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి మాత్రం కావాలి. నెక్స్ట్ కమ్మా క్యాస్ట్ అండి, 1988 date of birth, 6 feet height, BTech చదివాడు, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు హైదరాబాద్లో, 12 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కమ్మాస్లో వధువు కావాలి.
నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అండి. 94 date of birth, 5'7" height, MTech చదివాడు, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు, 18 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి ముదిరాజ్లో వధువు కావాలి. ఈరోజు వరుల వివరాలండి ఇవి. ఇప్పుడు అమ్మాయిల వివరాలు చూద్దాం, వధువుల వివరాలు. రెడ్డి బ్రైడ్ అండి. 94 date of birth, 5'5" height, BTech చదువుకుంది, 5 lakhs per annum. Reddy's వధువుకు తగిన అబ్బాయి కావాలి, రెడ్డిస్లో తగిన వరుడు కావాలి. Next Kapu, 95 date of birth, 5'3" height, BTech చదువుకుంది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది అమ్మాయి, అందంగా ఉంటుంది, 21 ల్యాక్స్ ప్యాకేజ్లో ఉంది. కాపు క్యాస్ట్లో మంచి ప్యాకేజ్ ఉన్న అబ్బాయి కావాలి. Gangaputra caste, 96 date of birth, 5'5" feet height, MTech qualification, 12.5 lakhs ప్యాకేజ్లో ఉన్నాడు, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది అమ్మాయి, 12.5 ల్యాక్స్ ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి గంగపుత్ర క్యాస్ట్లో మంచి అబ్బాయి కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు సెకండ్ మ్యాచ్ అండి. 83 date of birth, 5'5" height, diploma చేసింది, ఫ్యాషన్ డిజైనర్గా చేస్తుంది. ఈ అమ్మాయికి మున్నూరు కాపులో కానీ, రెడ్డిలో కానీ, చౌదరీస్లో కానీ, ఎనీ ఓసీబీసీలో సెకండ్ మ్యాచ్లో వరుడు కావాలి. విశ్వ బ్రాహ్మణ్స్ అండి. 91 date of birth, 5'4" height, MTech qualification అయిపోయింది, సాఫ్ట్వేర్గా హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. ఇందులో విశ్వ బ్రాహ్మణ్స్లో అంటే గోల్డ్ స్మిత్ వీళ్ళకి గోల్డ్ స్మిత్ అయినా పర్వాలేదు, కార్పెంటర్స్ అయినా పర్వాలేదు. 5 కులాలను కలిపి విశ్వ బ్రాహ్మణ్స్ అంటారు కదా, కమ్మరి, కుమ్మరి, ఈ 5 కులాల్లో ఎవరైనా పర్వాలేదు. వీళ్ళకి విశ్వ బ్రాహ్మణ్స్లో వరుడు కావాలి. ఇవి అండి ఈరోజు వరుడు వరుల వివరాలు. మీలో కూడా ఎవరెవరికి సంబంధాలు కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ చేసి వాట్సాప్లో మీ వివరాలు తెలుపగలరు. ఇంకా మీకు కావాల్సిన వాళ్ళ కోసం ఎవరికైనా సంబంధాలు కావాలన్నా కూడా వివరాలు వాట్సాప్లో పంపించి కాల్ చేసి మమ్మల్ని సంప్రదించగలరు. మంచి మంచి సంబంధాలు మీ ముందుకి ఇంకా ముందు ముందు రోజుల్లో నేను తీసుకువస్తాను. నమస్తే.